హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనకి ఇచ్చిన వాగ్దానము నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనము, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా స్వస్థత కలుగునుగాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నజరేయుడైన యేసుక్రీస్తుని మనం ఎప్పుడైతే విశ్వసించున్నామో ఆ విశ్వాసం ద్వారా సమస్తం నుండి మనము సమస్త రోగాల నుండి విడుదల పొందే సామర్థ్యాన్ని దేవుడు మనలో పెట్టి ఉన్నాడు. కాబట్టి యేసు పొందిన గాయాల్లో నాకు స్వస్థత కలిగింది అని ఎప్పుడైతే విశ్వసిస్తావో ఆ విశ్వాసం ద్వారా నీ జీవితంలో దేవుడు స్వస్థతని కలగజేస్తాడు. ఎందుకంటే ఆయన వైద్యులకే వైద్యుడు, పరమ వైద్యుడై ఉన్నాడు. కాబట్టి లోక సంబంధమైన వాటికి అసాధ్యమైనది లోకానికి అసాధ్యము, దేవునికి సమస్తమును సాధ్యమే. చాలామంది ఇక నా పరిస్థితి అయిపోయింది అనుకుంటారు, లేకపోతే ఈ అనారోగ్యంలో నేను ఇలా ఉండాల్సిందే అనుకుంటారు. మీరు అలా అనుకోవడానికి వీలు లేదు. చాలామంది ఈ పరిస్థితిలో, ఈ అనారోగ్యంలో నేను ఇలా మరణించిపోతాను, నా పరిస్థితి ఇంతే అన్న లోకపరమైన ఆలోచనలో వెళ్ళిపోతారు. కానీ మీరు దేవుని యొక్క వాక్యానుసారంగా ఎప్పుడైతే చూస్తారో, దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడైతే మీరు పట్టుకుంటారో, ఆ మరణకరమైన పరిస్థితిలో, ఆ రోగకరమైన పరిస్థితిలో యోబుని ఎలాగైతే ఆశీర్వదించున్నావో, దేవా ఇదిగో తండ్రి యోబు అనారోగ్యం తండ్రి, ఇదిగో తండ్రి రెండింతల ఆశీర్వాదంగా చేస్తున్నావు తండ్రి, అనారోగ్యంలో తీసి ఉన్నావు తండ్రి, ఆరోగ్యం ఇచ్చున్నావు తండ్రి, అటువంటి ఆరోగ్యం నాకు కలుగును గాక. అట్టి రీతిగానే మరణ ఆలోచనలు ఎవరు ఉన్నారా, లేకపోతే నాకు మరణం సంభవిస్తుంది, నా పరిస్థితి అయిపోయింది అనుకుంటున్నావా? హిజ్కియా ఎలాగైతే ప్రార్థించి అధిక సంవత్సరాలు పొందుకుని ఉన్నాడో అట్టి రీతిగా నీవు కూడా హిజ్కియా వలె, దేవా ఇదిగో తండ్రి హిజ్కియా జీవితంలో చేస్తున్నావు తండ్రి, నా జీవితంలో కూడా నేను జీవించు సంవత్సరంలో అధికమవును గాక అని బలమైన వాక్యం ద్వారా నీ విశ్వాసం ద్వారా నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో, దేవుడు నువ్వు ప్రార్థించిన దానికన్నా అధికమైన కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. కాబట్టి ఎవరు అనారోగ్యంగా ఉండడానికి వీలు లేదు. దేవుడు ప్రతి ఒక్కరిని ఆరోగ్యవంతులుగానే చేస్తున్నాడు, ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇచ్చున్నాడు. ప్రతి అనారోగ్యం పైన జయించగల శక్తి ప్రతి ఒక్కరిలో పెట్టి ఉన్నాడు క్రీస్తు ద్వారా. కాబట్టి మీ విశ్వాస సామర్థ్యం ద్వారా మీకున్న ప్రతి ఒక్క బలహీనత తొలగిపోవునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? మహాప్రేమ గల తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఈ సమయంలో తండ్రి ఈ వీడియో చూస్తున్నారు తండ్రి, ఏ విషయంలో అయితే స్వస్థత కోసం ఎదురు చూస్తారో తండ్రి, ఏ విషయంలో తండ్రి విడుదల కోసం ఎదురు చూస్తున్నారు తండ్రి, ప్రతిదీ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో విడుదల కలుగును గాక, ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారును గాక, ప్రతి బలహీనత తండ్రి బలంగా మారును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఆర్థిక ఇబ్బంది ఆర్థిక సమృద్ధిగా మారును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. వీడియో చూస్తున్న కావాల్సిన ప్రతి ఒక్కరికి తండ్రి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనం.